వాళ్ళు అట్టే అంటారు సార్, మేము ఒకటి అంటుంటారు, మనం తీసుకుంటుండాలి.
ఇక్కడ కూడా చాలా సతాయిస్తారు. ఇంటికాడికి కట్టెలు తెచ్చుకో, అడ్డభూములకి కట్టెలు తెస్తే కూడా సతాయిస్తారు. అడ్డభూములకి కట్టెలు తెస్తే కూడా సతాయిస్తారు.
చేసిరి పని చేసిరి.
ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ పరిగి ఆ, యొక్క ఆఫీసర్స్ పైన ఇట్లా ఒక అతను ఆ, ఇక్కడ పరిగిలో నివసిస్తుంటాడు.
సురేష్ అన్న కిందకి.
ఆయన కంప్లైనెంట్. ఆయన ఏంటంటే ఈ సీతాఫల పండ్లు అవన్నీ కూడా ఫారెస్ట్ ప్రొడ్యూస్ కలెక్ట్ చేసుకొని ఫారెస్ట్ నుంచి ఆ మూడు మండలాల నుంచి ఆ, అవి కలెక్ట్ చేసుకొని అమ్ముకోవడానికి అని ఆ, ఆయన ఒక టెండర్లో పార్టిసిపేట్ చేసిండు.
ఫోటోలు కొట్టానా? ఫోటోలు కొట్టానా నేను చెప్తున్నా.
టెండర్ వాల్యూ సుమారు పదిహేను లక్షల రూపాయలు చిల్లర, జిఎస్టీ అవన్నీ కూడా కలుపుకొని సుమారు పద్దెనిమిది లక్షల వరకు ఆయన పే చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ ఫారెస్ట్ యొక్క ప్రొడ్యూస్ ఏదైతే ఉందో ఈ సీతాఫల ఫలాలు అవి డైలీ పర్మిట్స్ రూపంలో ఆ, లారీలలో, తర్వాత ఈ వెహికల్స్లలో, బొలెరోలలో లోడ్ చేసుకొని తీసుకొని పోతుంటే పర్మిట్స్ ఇవ్వాలి.
ఏమన్నా అది కవర్ చేయనా లోగో?
ఆ పర్మిట్స్ ఇవ్వడానికి అని చెప్పేసి ఆ, ఏవైతే పర్మిట్స్ వచ్చినాయో ఆ పర్మిట్స్ని ఇవ్వడానికి సెక్షన్ ఆఫీసర్స్ బి సాయి కుమార్ గారు, తర్వాత ఆ, మహమ్మద్ మొయినుద్దీన్ గారు ఇద్దరు కూడా బాగా సతాయిస్తున్నారు అని చెప్పేసి ఈయన కంప్లైంట్ చేయడం జరిగింది.
నీ అమ్మ నీ వస్తే తీసుకైనా లెఫ్ట్ లేదు.
ఊరికే ప్రతిసారి ఆ పర్మిట్స్ టైంలో ఇవ్వకపోవడం, ఆ పర్మిట్స్ చేయకుండా ఆ వెహికల్స్ని ఆపుతా ఉంటే రాత్రంతా దాదాపు ఒక ఐదారు గంటల పాటు ఆపేస్తే అది తెల్లారే వరకు దాంట్లో ఉన్న పండ్లన్నీ కూడా ఖరాబ్ అయిపోవడము, కొన్ని డ్యామేజ్ అయిపోవడము, అట్లా ఈయన కొంచెం ఆ, బాగా నష్టం రావడం జరుగుతూ ఉంది. అందుకని వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే యాభై వేల రూపాయలు ఇనిషియల్గా డిమాండ్ చేసిండ్రు. యాభై వేలు ఇస్తే ప్రాపర్ టైంలో మీకు పర్మిట్స్ ఇచ్చి మేము సహకరిస్తామని చెప్పి చెప్పినారు. కానీ అతను యాభై వేలు ఇవ్వలేను అది ఇది అంటే నలభై వేల రూపాయలుకి లాస్ట్లో తగ్గించడం జరిగింది.
ఆయన వస్తలేడానా?
ఆ నలభై వేల రూపాయలు ఈరోజు తీసుకొని ఆ, ఇక్కడికి వచ్చినప్పుడు ఆ, మహమ్మద్ మొయినుద్దీన్ గారు ఆ నలభై వేల రూపాయలు ఒక డ్రైవర్ గారి హెల్ప్ తోటి యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఫోటో కొట్టానా?
ఆ, సో ఇక్కడ తీసుకున్నప్పుడు ఆ డబ్బుల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సాయి కుమార్ ఆ, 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 సెక్షన్ ఆఫీసరు మరియు తర్వాత ఆ, ఈ యొక్క ఆ, మహమ్మద్ మొయినుద్దీన్ ఆ డ్రైవర్ని అందరినీ కూడా విచారణ జరుపుతున్నామండి.
రేవంత్ అన్న వద్దంటున్నాడు.
దీంట్లో ఎఫ్ఆర్ఓ మేడం.
అది ఇంకా మాకు క్లారిటీ రాలేదు. దాంట్లో ఆమెకు ఎంతవరకు సంబంధం ఉన్నది అన్నది కూడా వెరిఫై చేస్తాం.
ఫోటో కొట్టు.
అలిగేషన్స్ ఉన్నాయి, వెరిఫై చేస్తాం.